వాళ్ళకి డైరెక్ట్గా డబ్బులు వేస్తారు.
ఓకే.
అప్పుడు కాంట్రాక్టర్ ఎవడు రాడు.
హ్మ్.
కాంట్రాక్టర్ లేకుండా రోడ్డు ఎవరు వేస్తారు?
అదే కదా! హ్మ్.
ఉపాధి హామీ పథకం కింద రోడ్డు వేయడం కుదరదు.
హ్మ్. అవును.
దీనికి పవన్ కళ్యాణ్ గారు ఏదో కేంద్రంతో మాట్లాడతానంటున్నారు.
అవును.
అది జరిగి అడ్జస్ట్ చేశారనుకోండి, లేదు కూలీల డబ్బుల్లో కాదు అనేది కాంట్రాక్టర్లకి డబ్బులు ఇచ్చారనుకోండి, అప్పుడు కాంట్రాక్టర్ ఏం చేస్తాడంటే వంద మందితో పని చేయించుకుని వెయ్యి మందికి బిల్లు పెడతాడు.
హ్మ్. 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 హుహు. హ్మ్.
లేదా అప్పుడు ఈజీగా ప్రయోజనకరంగా ఉండాలంటే ఏం చేయాలంటే ఈ పనిని వంద మందికే చూపెడుతూ మిగతాది రాష్ట్ర ప్రభుత్వం పని కింద చూపెట్టాలి.
కాంట్రాక్టర్ లబ్ధి. హుహు. హ్మ్.
ఇది పెద్ద సంక్లిష్ట సమస్య, పరిష్కరించడం అంత సులభం కాదు అది.
అవును. హ్మ్. అవును. అవును.
అవి ఆచరణ ఉద్దేశం మంచిది, ఆచరణలో కష్టమైనటువంటి పని.
హ్మ్. హుహు. హ్మ్.
ఎలా చేస్తారో చూడాలి.
ఒక టఫ్ ఒక సవాలే.
టాస్క్.
టఫ్ టాస్కే. రైట్ చూద్దాం. కానీ ఇటు నారా లోకేష్ గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, చంద్రబాబు నాయుడు గారికి ఒక